కథను వినబోతున్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Bhartanu Gelichina Bhaarya. కోసల దేశపు రాజు కింద ఉండిన సామంతులలో వీరసేనుడు ఒకడు. ఆయన వృద్ధుడై చనిపోయే నాటికి ఆయనకు జయంతుడు అనే ఒక ఈడు వచ్చిన కుమారుడు ఉన్నాడు. జయంతుడితో పాటు మాలిని అనే ఒక పిల్లను కూడా ఆయన చేరదీసి పెంచాడు. ఈ మాలిని ఒక వైద్యుడి కుమార్తె. ఆమె తండ్రి మూలికా వైద్యంలో చాలా ప్రతిభావంతుడు. కొన్ని అమోఘమైన ఔషధాలను కూడా తయారు చేశాడు. ఆయన చనిపోయేటప్పుడు ఆ ఔషధాలను మాలినికి ఇచ్చి వాటిని ఏ ఏ వ్యాధులకు ఎలా వాడాలో వివరంగా చెప్పాడు. తండ్రి పోయాక దిక్కులేని స్థితిలో ఉన్న ఆ అమ్మాయిని వీరసేనుడు, ఆయన భార్య లక్ష్మీదేవి చేరదీసి తమ బిడ్డలలాగానే పెంచారు. మాలిని చాలా బుద్ధిమంతురాలు, మితభాషిని, ఎంతో అణకువ కలది. సామంతుల ఇంట తనకు ఎంత చనువున్నప్పటికీ ఆమె తనకు వారికి ఉండే తారతమ్యం ఎప్పుడూ మర్చిపోలేదు. అందుకనే ఆమె చిన్నతనం నుంచి జయంతుణ్ణి ప్రేమించి కూడా తన ప్రేమను తనలోనే దాచుకున్నది. నక్క ఎక్కడా, నాగలోకం ఎక్కడా? జయంతుడు ఏ సామంతుల పిల్లనో, మళ్ళీ మాట్లాడితే ఏ మహారాజుల పిల్లనో పెళ్ళాడతాడు. నా వంటి దిక్కులేని పక్షిని పెళ్ళాడే కర్మ అతనికేం పట్టింది అనుకున్నది. ఆమె రోజూ కనిపించే మనిషి కావటం చేతను, ఆమెలో దర్పం కొంచెం కూడా లేకపోవటం చేతను, తనను ఆకర్షించడానికి ఆమె ఏ ప్రయత్నమూ చేయకపోవటం చేతను జయంతుడు ఆమె గురించి ఎన్నడూ ఆలోచించను కూడా లేదు. వీరసేనుడు పోయాక కోసలరాజు జయంతుడికి కబురు పంపాడు. రాజుగారి తరఫున శశిభూషణుడు అనే ఆయన వచ్చి జయంతుడి తల్లి అయిన లక్ష్మీదేవితో, అమ్మా, రాజుగారి కొలువులో నీ భర్త ఆక్రమిస్తూ ఉండిన స్థానం ఇప్పుడు జయంతుడిది. రాజుగారి ఆహ్వానం ఆజ్ఞతో సమానం. రా ప్రస్తుతం రాజుగారు వ్యాధిగ్రస్తులై ఉన్నారు. అది నయమయ్యే వ్యాధి కాదని రాజవైద్యులు తేల్చేశారు. అందుచేత ఆలస్యం చేయక మీ జయంతుణ్ణి నా వెంట పంపేయండి అన్నాడు. అయ్యో పాపం, ఈ సమయంలో మాలిని తండ్రి జీవించి ఉంటే ఆ వ్యాధి కుదుర్చును. ఆయన సాక్షాత్తు ధన్వంతరే అన్నది లక్ష్మీదేవి. ఈ సంభాషణ అంతా వింటున్న మాలిని కంట తడి పెట్టుకున్నది. ఆమె తన తండ్రిని తలుచుకుని దుఃఖిస్తున్నది కాబోలు అని లక్ష్మీదేవి అనుకున్నది. కానీ మాలిని దుఃఖించిన కారణం జయంతుడు ఇల్లు వదిలి రాజుగారి కొలువుకు వెళ్ళిపోతున్నాడని. జయంతుడు వెళ్ళిపోయిన చాలా రోజులకు కూడా మాలిని అస్తమానం కళ్ళు తుడుచుకుంటూ ఉండడం చూసి లక్ష్మీదేవికి అనుమానం కలిగింది.
కొద్ది రోజులు గడిచాక మాలిని లక్ష్మీదేవితో, అమ్మా, మా నాన్న నాకు తన దివ్యౌషధాలు అన్నీ ఇచ్చాడు. వాటిని నేను వాడగలను. అందుచేత నేను కోసల నగరానికి వెళ్ళి రాజుగారి వ్యాధికి చికిత్స చేద్దామని అనుకుంటున్నాను అన్నది. లక్ష్మీదేవి నవ్వి, నీవు కోసల నగరం వెళ్ళేది రాజుగారి చికిత్స కోసమా, జయంతుడిని మళ్ళీ చూడటానికా అని అడిగింది. తరచి అడిగిన మీదట మాలిని తనకు జయంతుడిపై ప్రేమ ఉన్నట్టు ఒప్పుకున్నది. కానీ అతనికి భార్యను కావాలన్న దురాశ నాకు లేదు. మీరు సామంతులు, నేను మిమ్మల్ని ఆశ్రయించి బతుకుతున్న ఒక అనాథను. రాజుగారికి చికిత్స చేయటానికే నేను బయలుదేరుతున్నాను అన్నది ఆమె. లక్ష్మీదేవి మాలిని ప్రయాణానికి సమ్మతించి ఆమె వెంట కొందరు నౌకర్లను తోడు పంపింది. మాలిని త్వరలోనే రాజధాని చేరుకుని రాజుగారిని దర్శనం చేసుకుని తాను వచ్చిన పని చెప్పింది. తన వ్యాధికి ఈ అర్భకురాలు చికిత్స చేస్తుందని రాజుగారు కొంచెం కూడా నమ్మలేదు. రాజవైద్యులు నయం కాదని రూఢిగా చెప్పిన వ్యాధికి మందు ఎలా ఉంటుంది? నీవిచ్చే ఔషధం తీసుకుంటాను, కానీ అది వికటించిందో నీ తల తీయిస్తాను. దైవకృప వల్ల నా వ్యాధి నయమయ్యే పక్షంలో నా కొలువులో ఉన్నవారిలో నీవు కోరిన వాటికి నిన్నిచ్చి వివాహం చేస్తాను. నేను నిర్ణయించిన భార్యలను పెళ్లాడటం నా సామంతుల విధి. ఈ నిబంధన నీకు సమ్మతమయ్యే పక్షంలో నీవు నాకు వైద్యం చేయవచ్చు అన్నాడు రాజు. ఈ నిబంధనకు లోబడి మాలిని రాజుగారికి వైద్యం చేసింది. రెండే రెండు రోజుల్లో రాజుగారి వ్యాధి పూర్తిగా నివారణ అయిపోయింది. రాజుగారి ఆనందానికి హద్దు లేదు. ఆయన మూడవ నాడు మాలిని తమ వెంట సభకు తీసుకుని పోయి, ఈ సభలో ఉన్నవారంతా నా కొలువు చేసేవారే, వీరిలో నీకు కావలసిన భర్త ఎవరో కోరుకో అన్నాడు. మాలిని సభ అంతటా కలయి చూసింది. ఆమెకు ఒకచోట జయంతుడు కనిపించాడు. రాజుగారికి అతన్ని చూపించి, మాలిని, ఈయనను పెళ్లాడతాను, అనుగ్రహించండి అన్నది వినయంగా. రాజుగారు జయంతుడిని పిలిచి, నీవీమెను పెళ్లాడు అన్నాడు. ఈ మాట వినగానే జయంతుడికి మండిపోయింది. ఇది మా పంచన బతుకుతూ మమ్మల్ని కనిపెట్టుకుని ఉన్న మనిషి, దీన్ని నేనెలా పెళ్లాడతాను అన్నాడు. మాలిని అవమానంతో తల వంచుకుని, మహారాజా, తమ వ్యాధి నయమైంది, నాకు అంతే చాలు అన్నది. ఆమె వదిలిపెట్టినా రాజు వదిలిపెట్టలేదు. మాలినికి ఇచ్చిన మాట చెల్లించటం మాట అటుంచి తన కొలువులో ఉండేవాడు తన ఆజ్ఞకు ఎదురు చెప్పడం ఆయన సహించలేకపోయాడు. జయంతుడు మాలినిని పెళ్లాడి తీరాలని ఆయన పట్టుబట్టాడు. ఇద్దరికీ ఆ రోజు పెళ్లి అయింది. జయంతుణ్ణి మాలినికి భర్తగా చేసే శక్తి రాజుకున్నది. కానీ అతను మాలినిని ప్రేమించేటట్టు చేసే శక్తి లేదు. పెళ్లి పూర్తి కాగానే జయంతుడు తన భార్యతో, ఇల్లు అలకగానే పండగ కాలేదు, నన్ను బలాత్కారంగా పెళ్లాడేవే కానీ నేను నిన్ను ఎల్లదలచలేదు, నీవు వెంటనే బయలుదేరి మా అమ్మ వద్దకు వెళ్ళిపో అన్నాడు.
నేను మీ దాసిని, నా అదృష్టం ఎలా ఉంటే అలా జరుగుతుంది అన్నది మాలిని. ఆమె వెళ్ళిన పని పూర్తిగా నెరవేరింది. రాజుగారి వ్యాధి నయమైంది. తాను ప్రేమించిన జయంతుని పెళ్లాడింది. అయినా ఆమె లక్ష్మీదేవి వద్దకు పుట్టెడు విచారంతో తిరిగి వచ్చింది. ఆమె వెనకనే జయంతుడి వద్ద నుంచి ఆమెకు ఒక సందేశం కూడా వచ్చింది. అందులో అతను, నా చేతి ఉంగరం నీ చేతికి వచ్చిన నాడే నన్ను భర్త అని పిలు, అయితే అలాంటి రోజు ఎన్నటికీ రాదు అని గుర్తుంచుకో అని రాశాడు. ఆ వాక్యం చదివి మాలిని కుంగిపోయింది. లక్ష్మీదేవి మటుకు తన కోడల్ని ఎంతో ఆదరంతో చూసింది. తన కొడుకు ఆమె పట్ల అంత కఠినంగా ప్రవర్తించడం ఆమెకు చాలా బాధ కలిగించింది. మాలినిని సముదాయించడానికి ఆమె చేతనైనదంతా చేసింది. జయంతుడు మాలినికి రాసిన ఉత్తరంలో తాను కోసల దేశం విడిచిపోతున్నానని, ఆ దేశంలో తనకు భార్య అన్నది లేకుండా పోయేదాకా తిరిగి రానని కూడా రాశాడు. ఆ రాత్రి మాలిని తన అత్తగారైన లక్ష్మీదేవికి ఈ విధంగా ఉత్తరం రాసి పెట్టింది. భర్తను దేశాంతరాలకు తరిమేసి మహాపాతకం అంటగట్టుకున్నాను. ఈ పాపం పరిహారం కావటానికై నేను తీర్థయాత్రలు చేయబోతున్నాను. ఇష్టం లేని భార్య బదిలిపోయిందని మీ కుమారుడికి వర్తమానం పంపండి. ఆ తర్వాత మాలిని ఎవరితోనూ చెప్పకుండా బయలుదేరి తీర్థయాత్రలు చేయడానికి వెళ్ళిపోయింది. ఈ లోపల జయంతుడు కోసల దేశం వదిలిపెట్టి కాశీరాజ్యానికి వెళ్ళి కాశీరాజు వద్ద పనికి కుదురుకున్నాడు. అతను చేరిన కొద్ది రోజులకే యుద్ధం ఒకటి తటస్థించింది. ఆ యుద్ధంలో జయంతుడు చాలా పరాక్రమం చూపి మంచి కీర్తి గడించాడు. అతను అక్కడ ఉండగానే తల్లి వద్ద నుంచి వర్తమానం వచ్చింది, మాలిని ఇల్లు విడిచి వెళ్ళిపోయినట్టు. జయంతుడు చాలా సంతోషించి స్వదేశాన్ని తిరిగిపోయే ప్రయత్నంలో పడ్డాడు. ఇంతలో మాలిని కాశీనగరం చేరుకున్నది. ఆమెకు విమలాదేవి అనే ఆవిడ బస ఇచ్చింది. విమలాదేవి భర్త బతికే ఉండగా గొప్ప సంపన్నుడు, గొప్ప వంశానికి చెందినవాడు. అయితే ఆయన పోయాక విమలాదేవి, ఆమె కుమార్తె నీలవేణి ఆధారం లేని వారయ్యారు. అందుచేత విమలాదేవి కాశీనగరం వచ్చే ధనికులైన యాత్రికులకు బస ఇచ్చి వారి అనుగ్రహంతో కాలక్షేపం చేస్తున్నది. నీలవేణి మంచి అందగత్తె. ఆమెకు పెళ్లి ఈడు వచ్చింది. కాశీరాజు వద్ద కొలువు చేరాక జయంతుడు నీలవేణిని చూడడం తటస్థించింది. అతడు నీలవేణిని గాఢంగా ప్రేమించాడు, పెళ్లాడ కోరాడు. తనతో ఒక్కసారి మాట్లాడవలసినదిగా ఎన్నోసార్లు కబురు చేశాడు. పెద్ద వంశంలో పుట్టిన కారణం చేత నీలవేణిలో చిన్న బుద్ధి లేదు. జయంతుడికి అదివరకే పెళ్లి అయిందని, ఆ భార్యను అతను విడిచిపెట్టాడని తెలిసి ఆమె అతన్ని చూడడానికి కూడా ఒప్పుకోలేదు. మాలిని జయంతుడి భార్య అన్న సంగతి తెలియక విమలాదేవి ఈ విషయాలన్నీ ఆమెతో చెప్పేసింది. అంతా విన్నాక మాలినికి ఒక ఆలోచన వచ్చింది. ఆమె విమలాదేవితో తాను ఫలానా అని చెప్పేసి తనకు సహాయం చేయవలసిందిగా ఆమెను కోరింది.
విమలాదేవి మాలిని కథ అంతా విని జాలిపడి సహాయం చేయడానికి నిశ్చయించింది. ఈసారి ఆయన మీ అమ్మాయితో మాట్లాడతానని కబురు చేసినప్పుడు అందుకు ఒప్పుకోమని మీ అమ్మాయితో చెప్పండి. ఆయన వచ్చినప్పుడు ఆయనతో మీ అమ్మాయికి బదులుగా నేనే మాట్లాడతాను. ఇదే మీరు నాకు చేయవలసిన సహాయం అన్నది మాలిని. ఈ సహాయం చేస్తే తాను వారికి మంచి బహుమతి ఇస్తానని కూడా చెప్పింది. మాలిని క్షేమం కోరి అయితేనేమి, బహుమతి వస్తుందన్న ఆశతో అయితేనేమి, తల్లి కూతుళ్ళు ఇద్దరూ మాలిని చెప్పిన పని చేయడానికి ఒప్పుకున్నారు. మర్నాడు బయలుదేరి తన దేశానికి వెళ్ళిపోతున్న జయంతుడికి ఎవరో వచ్చి మాలిని ప్రయాగలో మరణించినట్టు చెప్పారు. ఇది కూడా మాలిని పన్నిన పన్నాగమే. ఈ వార్త విన్న జయంతుడు పరమానంద భరితుడయ్యాడు. ఇక నీలవేణి తనను తప్పక పెళ్లాడుతుందనుకున్నాడు. ఆమెను ఒక్కసారి చూడాలని కోరుతూ కబురు చేశాడు. అతను ఆశపడ్డట్టుగానే నీలవేణి అతనితో ఆ రాత్రి మాట్లాడటానికి ఒప్పుకున్నట్టు తిరిగి కబురు చేసింది. ఆ రాత్రి చీకటి పడ్డాక జయంతుడు వచ్చాడు. నీలవేణి ఉన్న గదిని అతనికి చూపారు. ఆ చీకటిలో తన కోసం వేచి ఉన్న మనిషి తన భార్య అయిన మాలిని అని అతనికి ఏమాత్రమూ తెలియదు. ఆ కారణం వల్ల అతను ఆమెతో తన ప్రేమ యావత్తూ చెప్పుకున్నాడు. మాలిని కూడా తనకు అతనిపై గల గాఢమైన ప్రేమను వర్ణించి చెప్పింది. ఆ మాట వింటుంటే అతని మనస్సు పారవస్యం చెందింది. మాలిని నీలవేణిలాగా నటిస్తూ మాట్లాడినప్పటికీ తనలో నిజంగా ఉన్న భావాలే బయటపెట్టింది. ఇలా చేసే అవకాశం ఆమెకు అదివరలో ఎప్పుడూ కలగలేదు. నీలవేణి, నన్ను నీవు ఇంతగా ప్రేమిస్తున్నావని నేను కలలో కూడా ఊహించలేదు. నేను రేపు బయలుదేరి మా ఊరు వెళ్ళిపోతున్నాను. అక్కడ అన్ని ఏర్పాట్లు చేసుకున్నాక నిన్ను పిలిపించి పెళ్ళాడతాను అని జయంతుడు అన్నాడు. మీ జ్ఞాపకార్థం నాకు మీ ఉంగరం ఇవ్వండి అన్నది మాలిని. ఆమె అతని ఉంగరం తీసుకుని తనకు కోసలరాజు బహుమతిగా ఇచ్చిన ఉంగరాన్ని అతనికి ఇచ్చింది. మాలిని సంభాషణని తలుచుకుంటూ జయంతుడు మర్నాడు తన గ్రామానికి బయలుదేరి వెళ్ళాడు. ఆ రోజే మాలిని కూడా తన వెంట విమలాదేవిని, నీలవేణిని తీసుకుని కోసల రాజధానికి బయలుదేరి వెళ్ళింది. అయితే ఆమె అక్కడికి చేరేసరికి రాజుగారు అంతకు ముందే జయంతుడి తల్లిని చూడబోయినట్టు తెలిసింది. ఆమె కూడా అక్కడికే బయలుదేరింది. రాజుగారు లక్ష్మీదేవిని చూస్తూనే మాలిని గురించి అడిగాడు. అయితే మాలిని చనిపోయిందన్న వార్త లక్ష్మీదేవికి జయంతుడు వచ్చి చెప్పాడు. అది విని రాజుగారు చాలా బాధపడ్డాడు. రాజుగారి వెంట ఉన్న శశిభూషణుడు, జయంతుడు ఎంత నిర్భాగ్యుడు! అతను రాజుగారికి, తల్లికి, భార్యకు కూడా ద్రోహం చేశాడు. అంతకన్నా ఎక్కువగా తనకు తానే ద్రోహం చేసుకున్నాడు. మాలిని వంటి సౌందర్యవతి, బుద్ధిమంతురాలు, వివేకవతి మరెక్కడైనా అతడికి దొరుకుతుందా అన్నాడు. జయంతుణ్ణి అక్కడికి పిలిపించమని రాజుగారు అడిగారు. కబురు వింటూనే జయంతుడు వచ్చి రాజుగారికి నమస్కారం చేసి తాను చేసిన తప్పిదాలకు క్షమాపణ కోరాడు.
పూజ్యురాలైన మీ అమ్మగారిని చూసి, మీ నాన్నగారిని చూసి నేను ఈసారికి క్షమించాను అంటున్నంతలోనే రాజుగారికి జయంతుడి చేతికి ఉన్న తన ఉంగరం తాను మాలినికి బహుమతిగా ఇచ్చినది కనబడింది. దానిని మరెవ్వరికీ ఇవ్వనని, తనకు ప్రమాదం సంభవించే పక్షంలో రాజుగారికే దానిని తిరిగి అందజేస్తానని మాలిని ప్రమాణం కూడా చేసి ఉన్నది. అలాంటి ఉంగరం జయంతుడి వేలిన ఉండటం చూసి అతనే మాలిని చంపి ఉంటాడు అన్న అనుమానంతో రాజుగారు అతనిని పట్టుకోమని తన భటులకు ఆజ్ఞాపించాడు. ఇది నీకు ఎలా వచ్చింది అని రాజుగారు అడిగితే, ఎవరో స్త్రీ దానిని తన మీదకు విసిరేసిందని జయంతుడు కాకమ్మ కథ ఒకటి చెప్పాడు. ఇంతలో అక్కడికి విమలాదేవి, నీలవేణి వచ్చారు. మహారాజా, ఈ జయంతుడు నా కుమార్తెను పెళ్లాడతానని ప్రమాణం చేసి ఉన్నాడు. అతను తన మాట నిలబెట్టుకునేటట్టు చేయించండి అన్నది విమలాదేవి. రాజుగారికి వెరచి జయంతుడు తాను నీలవేణిని పెళ్లాడతానని మాట ఇవ్వలేదు అని అన్నాడు. వెంటనే నీలవేణి అతని ఉంగరం తీసి, ఈ ఉంగరాన్ని నాకిచ్చి నా ఉంగరం అతను తీసుకున్నాడు అన్నది. ఈ నాటకం ఆడటం కోసం మాలిని జయంతుడి ఉంగరాన్ని నీలవేణికి ఇచ్చి ఉన్నది. అయితే రాజుగారు ఈ మాటలు వినగానే మాలిని హత్యలో ఈ తల్లి కూతుళ్ళలో కూడా భాగం ఉందని అనుకున్నాడు. ఈ జయంతుడి చేతికి ఉన్న ఉంగరం మీకెలా వచ్చింది? నిజం చెప్పండి, లేకపోతే మిమ్మల్ని కఠినంగా శిక్షిస్తాను అన్నాడు రాజుగారు వారితో. మహారాజా, ఆగ్రహించకండి. మేము ఆ ఉంగరాన్ని ఒకరి నుంచి కొన్నాం. కావాలిస్తే వారిని ఇప్పుడే తీసుకువస్తాం అంటూ విమలాదేవి అవతలకు వెళ్ళి మాలినిని వెంట తీసుకువచ్చింది. మాలిని సజీవంగా కనపడగానే రాజుగారికి, జయంతుడి తల్లికి పరమానందమైంది. ఆమె కథ విన్న తర్వాత జయంతుడికి అంతులేని ఆశ్చర్యం కలిగింది. ఆ రోజు రాత్రి ఆమెతో తాను జరిపిన సంభాషణను అతను ఇంకా మరవలేదు. ఆ మాట్లాడినది తన భార్య అని తెలిసాక అతనికి ఎంతో సంతోషం కలిగింది. అతను తన భార్యకు క్షమాపణ చెప్పుకుని ఆమెతో సుఖంగా జీవించాడు. కథ సమాప్తం.